అభివృద్ధి ఆమడ దూరం జిల్లాకు సుదూర ప్రాంతమైన ఉదయగిరిని జిల్లా చేయాలని ఉదయగిరి మేకపాటి రాజమోహన్ రెడ్డి డిగ్రీ కళాశాల సీనియర్ విద్యార్థులు స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మెట్ట ప్రాంతం అభివృద్ధికి నోచుకోని ప్రాంతం, తరతరాలుగా అడ్డుగట్టుకు నెట్టివేసిన ప్రాంతం ఏదైనా ఉంది అంటే అది ఒక ఉదయగిరి అని గుర్తు చేశారు. ఇక్కడ నుంచి రాజకీయంగా ఎంతో మంది నాయకులు ఎదిగినప్పటికీ వారి స్వార్థం కోసమే ఎదిగారు తప్ప ఉదయగిరిని పట్టించుకున్న పాపాన పోలేదని వాపోయారు. ఉదయగిరిలో కనీస సౌకర్యాలు కూడా అందని దుస్థితికి నెలకొందంటే అది పాలకుల నిర్లక్ష్యంగా చెప్పుకోవచ్చని వివరించారు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా ఈ ప్రాంతం మిగిలిపోయిందని, ఉదయగిరి దశ దిశ మారాలంటే ఖచ్చితంగా జిల్లా చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వి రాజేంద్ర, శివరాం, ఎస్కే ఖాజా మొహమ్మద్దీన్, ఎస్కే సమీర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ అర్జీని ఎంఆర్ఓ గారి ద్వారా అసెంబ్లీలో రేపు మన ఎమ్మెల్యే గారు తీసుకెళ్ళి మనకు ఉదయగిరి జిల్లా అయ్యేటట్టుగా కోరాలని చెప్పి కోరుకుంటున్నాం. అంతేకాకుండా మనం ఉదయగిరి జిల్లా ఎందుకు చేసుకోవాలంటే మన ఉదయగిరి అనేది మన జిల్లా కేంద్రమైన nellore కి దాదాపుగా 150 కిలోమీటర్ల దూరంలో ఉంది. అంతేకాకుండా ఇటుపక్క సాగునీటికి, తాగునీటికి, వ్యవసాయానికి ఎటువంటి ఆధారం లేకుండా పోతుంది. ఇంకో పక్క నుంచి చూస్తే వెలుగొండ ప్రాజెక్టు చాలా నిదానం, అంటే అసలు ఆల్మోస్ట్ మా విలేజెస్ కూడా అటు సైడే ఉన్నాయి. నీళ్లు ఆ ప్రాజెక్టు పూర్తి అవ్వలేదు, నీరు రాలేదు. అదేవిధంగా ఇక్కడ హాస్పిటల్స్కి వెళ్తే హాస్పిటల్స్లో సరైన ఫెసిలిటీస్ లేవు. ఏదైనా స్కానింగ్స్ ఇట్లాంటివి తీపించుకోవాలనుకుంటే ఆత్మకూరు కానీ లేదంటే nellore అలా వెళ్ళాల్సి వస్తుంది. అంతేకాకుండా రోడ్స్ ఇలాంటివి ఎక్కడ చూసినా కానీ రోడ్లలో గుంతలు ఉండటం కానీ ట్రాన్స్పోర్ట్ వీటికి కూడా ఇబ్బంది అవుతుంది. అంతేకాకుండా మన కాన్స్టిట్యున్సీలో 8 మండలాలు ఉంటే మండలాలు 2-3 మండలాలు కలిపి వేరే వేరే సబ్ డివిజన్లకు ఇవ్వడం జరిగింది. కందుకూరు కానీ ఆత్మకూరు, కావలి డివిజన్ ఇలా ఇవ్వడం జరిగింది. మనం కోరేది ఏంటంటే మన మొత్తానికి కలిపి ఒకటే డిస్టిక్ ఇచ్చి డిస్టిక్తో పాటు డివిజన్లు కూడా మన డిస్టిక్లోనే అరేంజ్ చేస్తే ఇక్కడ మన ఉదయగిరి పురాతన ప్రాంత బిఫోర్ ఇండిపెండెన్స్లో ఇక్కడ స్వాతంత్రానికి ముందు రాజులు పరిపాలించి ఉదయగిరి ఎంతో అభివృద్ధి చెందినప్పటికీ స్వాతంత్రం తర్వాత ఎంతమంది రాజకీయ నాయకులు వచ్చినా ఇదే గడ్డ మీద నుంచి ఎంతో దూరం ఎదిగినటువంటి రాజకీయ నాయకులు ఉన్నా కానీ ఉదయగిరి ఇప్పటి వరకు డెవలప్ కాలేదు. ఉదయగిరిలో ఎటువంటి అభివృద్ధి చెందలేదు. టూరిజంకి ఇప్పటికి కూడా మనకు పురాతనమైన కట్టడాలు ఉన్నాయి, అన్నీ ఉన్నప్పటికీ ఉదయగిరిని డెవలప్ చేసే వాళ్ళు ఎవరూ రాలేదు. కాబట్టి ఈరోజు మేము మా కాలేజ్ తరపు నుంచి మేము ముందుకు వచ్చాము. ఈ ఉదయగిరిని జిల్లాగా చేసి ఇక్కడ పరిశ్రమలు అవి తీసుకొని వచ్చి విద్యార్థులకి, యువతకి ఉద్యోగాలు కల్పించి అదేవిధంగా ఉదయగిరిని పరిసర ప్రాంతాలని డెవలప్ చేయాల్సిందిగా కోరుకోవాలనుకుంటూ గవర్నమెంట్ని విన్నవించుకుంటున్నాం.